Hi all, welcome to my channel KAVYA'S Tender Mix. ఈరోజు మంచి గుమగుమలాడే మటన్ కర్రీ వండుకుందామా? ఇప్పుడు మనం మటన్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మటన్ టెన్ కేజీస్, ఆనియన్స్ ఒక పన్నెండు, మిర్చి పదిహేను, కొత్తిమీర, పుదీనా, ఆయిల్ హాఫ్ కేజీ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి. ఒక పెద్ద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగే వరకు ఊకే కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని కూడా బాగా కలుపుతూ ఉండాలి, కింద అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు టెన్ కేజీస్ మటన్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా అడుగంటకుండా కలుపుకొని ఆ ఆయిల్ అంతా మొత్తం పట్టేటట్టు కలపాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని ఉడకనివ్వాలి. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారము ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. కారం ముక్కలకు పట్టినాక, బాగా కారం ఉడికినాక ఎసరు వేసుకోవాలి. కొద్దిగా ఎసరు ఎక్కువ వేసుకుంటే ముక్క ఉడకడానికి బాగుంటుంది. ముక్కలు బాగా ఉడికేంత వరకు ఉంచుకొని ఉడికినాక పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే అంతే, గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ.